ఎప్పుడైతే ఏ ఎలక్షన్ సంబంధించింది వచ్చినా గత ప్రభుత్వానికి సంబంధించిన ఏదో ఒక కేసు ముందు పడుతుంది, దాని పక్కనో పైనో కిందనో. ఎందుకంటే చదివిన వాళ్ళకి ఎమ్మటే అమ్మ 10 ఏళ్ళు వీళ్ళు దోచుకుర్రా అని గుర్తుకు రావాలి. మామూలు పిఆర్ కంటెంట్ కాదు ఇది. మీరు ఈ బంద్ చేయి. మీకు దమ్ముంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీ కాడ నిజాయితీ ఉంటే త్వరితగతిన వాళ్ళు చేసిన అవినీతి ఏందో బయట పెట్టి అరెస్ట్ చేయరు. లేదా బంద్ చేసి ఈ 3 ఏళ్ళు మాకు చేతగాని పాలన అని ఒప్పుకొని ఇంకా రాబోయే 3 ఏళ్ళు మీకు ఇంకా 2, 2.5 ఏళ్ళు ఉంటుంది, మాది చేతగాని పాలన అనుకొని ఎట్నో గట్ల మీరు కుమ్మక్క అయ్యారు కదా, డిసైడ్ అయ్యారు కదా, అంతవరకు సంపాదించుకొని పక్కా జరుగుతుంది. ఎందుకు ఈ ఊదరగొట్టే పేపర్ ముచ్చట్లు? ఇక్కడ ఎన్నికలు రాగానే ఇక్కడ ఒకటి వేస్తాడు, ఒకసారి గొర్రెలు అంటాడు, ఒకసారి కాళేశ్వరం అంటాడు, ఒకసారి ఫోన్ ట్యాపింగ్ అంటాడు, ఇప్పుడు ధరణి అంటుండు. ఏం ఎందుకు రిజల్ట్ లేని ముచ్చట్లు ఎందుకు? ఒక్కరిని అవినీతి బయట పెట్టలేకపోతుంది, ఒక్కరిని అరెస్ట్ చేయలేకపోతుంది, ఎందుకు ఈ ఊదరగొట్టే ముచ్చట్లు? పిఆర్ కంటెంట్ బంద్ చేయరు ఇక. మీకు చిత్తశుద్ధి ధైర్యం ఉంటే, బీఆర్ఎస్ను టచ్ చేసే ధైర్యం ఉంటే కాంగ్రెస్కు ఒక నాయకుని అరెస్ట్ చేసి చూపెట్టుర్రి అవినీతి నిరూపించి. పాపం అధికారులను పట్టుకోడు, ఇవన్నీ ఎందుకు ఉత్త ముచ్చట్లు? ఇగో ఈడ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అమ్మడే గుర్తుకు రావాలి కాబట్టి ఇక్కడ ధరణి ముచ్చట వచ్చింది. బంద్ చేయరు ఇక ఈ పిఆర్ కంటెంట్లు.